ఈరోజు ప్రపంచంలో ఒకవైపు పేదరికం, నిరుద్యోగం పెరుగుతూ ఉంటే యుద్ధాలు చేయకుండా ప్రజల యొక్క ఆరోగ్యాల్ని, సంక్షేమాన్ని పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో యుద్ధాల ద్వారా మాత్రమే తమ బతుకుంటుందని అమెరికా యుద్ధాల్ని ప్రోత్సహిస్తూ పశ్చిమాసియా దేశాల్లో ఈరోజు తమ ఆధిపత్యాన్ని కాపాడుకోవటం కోసం, ఆ దేశాల్లో ఉన్నటువంటి సహజ వనరుల్ని తమ గుప్పిట్లోకి తెచ్చుకోవటం కోసం అమెరికా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. అందులో భాగంగానే ఇజ్రాయెల్ ను ప్రోత్సహిస్తూ పాలస్తీనా పైన దాడి చేయించింది, ఇరాన్ పైన దాడి చేయించింది. ఇరాన్ అధ్యక్షుడిని తన గుప్పిట్లో పెట్టుకొని అక్కడ అణ్వాస్త్ర అణ్వస్త్రాల్ని, అణ్వాయుధాల్ని రద్దు చేసుకోవాలని ఈరోజు ఇరాన్ అధ్యక్షుడిని తన చెప్పు చేతుల్లోకి తెచ్చుకోవటం కోసం ప్రయత్నం చేస్తే వినకపోతే ప్రత్యక్షంగా అమెరికానే ఇరాన్ అణ్వాయుధాల స్థావరాల పైన దాడి చేయటం అంటే ఈరోజు ప్రపంచ శాంతిని ఈరోజు విఘాతం కలిగించటం అవుతుంది, పేదరికాన్ని పెంచటం అవుతుంది. పశ్చిమాసియా దేశాల్లో, ప్రధానంగా భారతదేశం లాంటి దేశాల్లో నిత్యావసర సరుకుల ధరలు పెరగటానికి ఈ యుద్ధం ఒక కారణంగా మారేటువంటి ప్రమాదం ఉన్నది. దీని మూలంగా పేదరికం పేదల పైన మరింత ప్రభావం పడేటువంటి పరిస్థితి ఉన్నది. అమెరికా యుద్ధోన్మాద వాతావరణాన్ని ఉపసంహరించుకోవాలా, ఈ యుద్ధ చర్యల్ని వెనక్కి తీసుకోవాలా, ప్రపంచ శాంతి కోసం పాటుపడాలని మేము కోరుతా ఉన్నాం. భారతదేశం ఈరోజు తీవ్రంగా ఈ యుద్ధ వాతావరణాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అమెరికన్ సామ్రాజ్యవాద విధానాలను ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అని ప్రధానమంత్రికి మేము కోరుతూ, రాబోయే కాలంలో అమెరికా ఇదే పద్ధతుల్లో వ్యవహరిస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మరింత పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
ఆధిపత్యం కోసం ముఖ్యంగా చమురు వనరుల్ని వనరులన్నింటినీ కూడా తమ గుప్పట్లో పెట్టుకుని ప్రపంచానికి అధికారం చెలాయించాలనేటటువంటి ఉద్దేశంతో, దురుద్దేశంతో ఇజ్రాయెల్ని ప్రోత్సహించి ఇరాన్పై దాడికి పూనుకుంది. అంతకుముందు పాలస్తీనాపై ఇజ్రాయెల్ ద్వారా దాడి చేయించడానికి పూనుకుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ని అడ్డం పెట్టుకుని ఇరాన్పై డైరెక్ట్గా అమెరికా దేశమే ఇవాళ దాడి చేస్తున్నటువంటి స్థితి ఉంది. ఈ యుద్ధం అనేటటువంటిది ప్రపంచ యుద్ధంగా మారడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా యుద్ధం ప్రజలకు వ్యతిరేకమైనటువంటిది. ప్రజా సమస్యల పరిష్కారం కాకుండా ప్రజల నిత్యావసర వస్తువుల ధరలు, ముఖ్యంగా డీజిల్, పెట్రోల్ ధరలు పెరగడం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరగడానికి అవకాశం ఉంది. అట్లా మన దేశ పాలకులు కూడా ఈ యుద్ధాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ ప్రపంచ ఆధిపత్యం కోసం అమెరికా సామ్రాజ్యవాదులు చేస్తున్నటువంటి యుద్ధాన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అన్ని పార్టీలు కూడా వ్యతిరేకించి వెనక్కి పోవాలని చెప్పి ఖండించాల్సినటువంటి అవసరం ఉందనేది సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా వామపక్ష పార్టీలతో కలిసి ఈ ఆందోళనలో రాబోయే కాలంలో ఈ యుద్ధం ఆగేట ఆగకపోయేటట్లయితే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సి వస్తుందని అమెరికా సామ్రాజ్యవాదానికి, సామ్రాజ్యవాదులకు వామపక్ష పార్టీల తరపున హెచ్చరిస్తున్నాం.